క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ద్వితీయోపదేశకాండం మూడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఇశ్రాయేలు ప్రజలు కనానుకు వెళ్తున్నటువంటి మార్గంలో ఆయా దేశాల గుండా పట్టణాల గుండా వెళ్తున్నప్పుడు వారికి సమాధాన సంబంధమైన వర్తమానం పంపుతూ, మా దేవుడు మాకు ఇచ్చినటువంటి వాగ్దాన దేశానికి మేము వెళ్తూ ఉన్నాం, దయచేసి మేము మార్గం గుండా వెళ్తున్నప్పుడు మమ్మల్ని అనుమతించమని కోరుతూ వస్తున్నారు. ఎవరైతే ఎదురు తిరిగి యుద్ధం చేస్తున్నారో వారితో మాత్రమే తప్పనిసరిగా యుద్ధం చేయాల్సిన పరిస్థితి. రెండవ అధ్యాయంలో సీహోను అనే రాజు అలాగా ఎదురు తిరిగాడు కనుక యుద్ధం చేయాల్సి వచ్చింది, జయించారు. ఇక్కడ మూడవ అధ్యాయంలో కూడా ఓగు అనే రాజు ఇలా మా దేశం గుండా వెళ్ళడానికి వీలు లేదు అని ఎదురు తిరిగి ఇజ్రాయెల్తో యుద్ధం చేశారు కనుక తప్పకుండా యుద్ధం చేయాల్సిన పరిస్థితి. ఇలాగా వెళ్తున్నటువంటి క్రమంలో మోషే యెహోషువతో చెబుతున్న ఒక మాట నేను మీకు చూపిస్తాను. ద్వితీయోపదేశకాండం మూడవ అధ్యాయంలో ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. ఆ కాలమున నేను యెహోషువతో ఇట్లంటిని, మీ దేవుడైన యెహోవా ఈ ఇద్దరు రాజులకు చేసినంతయు నీవు కళ్ళారా చూచితివి కదా. నీ వెలుచున్న రాజ్యములు అన్నిటికీ యెహోవా అలాగుననే చేయును. మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించి తిని. ఎందుకు యెహోషువతో చెబుతున్నాడంటే, ఇక మోషే యాత్ర ఆ ముగియబోతుంది. దేవుడు మోషేను కనానుకి వెళ్ళొద్దని చెప్పాడు, యోర్దాను దాటి వెళ్ళిపోకూడదని చెప్పాడు. కనుక ఇక ఛార్జ్ అంతా కూడా యెహోషువకు అప్పగిస్తున్నాడు. ఇప్పుడు జరిగిన యుద్ధాల్లో దేవుడు ఎలా సహాయం చేశాడో రాబోతున్న రోజుల్లో కూడా అలాంటి యుద్ధాలు జరుగుతాయి. ఆయన భయపడొద్దు, యెహోవాయే మీ పక్షముగా యుద్ధం చేయువాడు. ఐగుప్తు నుంచి బయటకు వచ్చినటువంటి ఆ ప్రారంభపు రోజుల్లో జరిగే అద్భుతాలను సూచక్రియలను చూసి తట్టుకోలేక ప్రజల్ని పంపాడు. కానీ నాలుగు వందల సంవత్సరాలకు పైగా బానిసలుగా ఉన్నారు కనుక మరి ఆ వెట్టి పనులన్నీ ఎవరు చేయాలి? ఎలాగైనా మనసు కఠినపరుచుకొని తిరిగి ఇజ్రాయిల్ను తరిమి వారిని పట్టుకొని వెనక్కి బానిసలుగా తీసుకెళ్లాలని నిర్గమకాండంలో మనం చూస్తాం పద్నాలుగవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో, ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములనియు అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి బయల్సెఫోను ఎదుటనున్న సీహాహిరోతునకు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగియుండగా వారిని కలుసుకునేది. ఇజ్రాయెల్ ప్రజలు ఇక్కడ కదా భయపడి మోసే మీద సనుగుతున్నారు. ఎదురుగా ఎర్ర సముద్రం ఉంది, వెనక ఫరో తరుముతున్నాడు. ఫరో యొక్క గుర్రములు రథములు అతని సైన్యం. వీరేమో బానిసలుగా ఉండి బయటకు వచ్చారు. వీరి దగ్గర గుర్రములు లేవు, రథాలు లేవు, యుద్ధం చేసేదానికి ఆయుధాలు లేవు. ఇంతకాలం పైగా ఏదో సైన్యంలో ఉన్న అనుభవం లేదు, బానిసలుగా ఉండి బయటకు వచ్చారు. అయితే అక్కడ కూడా వారిని బలపరుస్తూ మోషే అంటాడు, వారి రథాలు వారి గుర్రాలు అంటే మీ శత్రువుకున్న బలాన్ని చూసి మీరు భయపడొద్దండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫరోను ఇక మీదట మీరు చూడరు, ఎందుకంటే యెహోవా మీ పక్షముగా యుద్ధం చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పాను. నిజంగా వాక్యము వింటాము, ధ్యానిస్తాం, కానీ మన వ్యక్తిగత జీవితాల్లో కూడా మన శక్తికి మించినటువంటి శత్రువు మన కంట పడినప్పుడు, మన సామర్థ్యానికి మించిన సమస్యలు మనల్ని తరుముతున్నప్పుడు మన పితరుల వలె మనం కూడా చాలా అంటే విశ్వాసంలో సనగిల్లిపోతూ ఉంటాం. అయితే నడిపిస్తున్న నాయకులైన మోషే కానీ, అహరోను కానీ, లేదా యెహోషువ కానీ, కాలేబు కానీ, ఇలా కొంతమంది ఏ పరిస్థితుల మధ్యలో కూడా ధైర్యంగా ఎందుకు ఉండగలిగారు, ప్రజల్ని ఎందుకు నిమ్మలపరచగలిగారు అంటే ఒక మాట మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు చెప్పిన విధముగా మనం ఎప్పుడైతే నడుస్తూ ఉంటామో మన పక్షాన దేవుడు ఉంటాడన్న విశ్వాసం మనకు ఉంటుంది, మన పక్షాన ఆయన యుద్ధం చేస్తాడన్న నమ్మకం కలుగుతుంది. యెరూషలేమును బాగు చేయటానికి, యెరూషలేము గోడల్ని కట్టేదానికి వెళ్ళిన నెహెమ్యా బృందం ఒక చేతు ఆయుధం పట్టుకొని ఒక చేతితో పని చేస్తూ మనకు కనబడతారు. అప్పుడు కూడా నెహెమ్యా ఇలాంటి ప్రకటన ఒకటి చేస్తాడు. గోడ మీద మనము ఒకరికి ఒకరము చాలా ఎడంగా ఉన్నాం, జాగ్రత్తగా ఉండండి, కనిపెడుతుండండి, ఇదిగో శత్రువు వచ్చినప్పుడు మీరు మీకు బాకానాదం వినబడుతుంది, అప్పుడు మా దగ్గరికి రండి. ఎప్పుడైతే ఆ బాకా శబ్దం మీరు వింటారో, బోర శబ్దం వింటారో, సమీపానికి యుద్ధానికి రండి, అప్పుడు మన పక్షముగా మన దేవుడు యుద్ధం చేయును అని. ఇది ఎందుకు ప్రాముఖ్యమైన విషయం అంటే, గతంలో మోషే నివారిస్తున్నప్పుడు కూడా, ఇదిగో దేవునికి వ్యతిరేకంగా మీరు జీవించారు, ఈ హాయి పట్టణం మీదకి వెళ్ళి మీరు తరమబడతారు. సారీ, హాయి కాదు కదా, మన మోషే ద్వారా కనానును వేగుచూడడానికి పంపినప్పుడు చెడ్డ సమాచారం తెచ్చినప్పుడు జరిగినటువంటి స సందర్భం అది. ఆ తర్వాత వాళ్ళు పశ్చాత్తపడి ఏడ్చి మేము వెళ్తామని ముందుకు సాగుతున్నప్పుడు మోషే నివారిస్తాడు, మీతో దేవుడు లేడు, దయచేసి వెళ్ళకండి. అయినా వెళ్తారు, అనవసరంగా యుద్ధంలో వాళ్ళు అనేకులు నశిస్తారు. దేవుడు ఆజ్ఞాపించినట్టు చేయకుండా, ఆయన మనతో ఉన్నాడా లేదన్న వివేచన లేకుండా, దేవుని సంకల్పంలో ఉందా లేదా అని యోచించకుండా అన్నీ సవ్యంగా సాగిపోతాయిలే అనుకుంటే ఇదిగో ఇలాగ జరుగుతుంది. ఎందుకంటే యుద్ధం యెహోవాదే, యుద్ధం యెహోవాదే అని ఎక్కడ చూసినా పాటలు వినబడుతున్నాయి. చాలామంది యుద్ధం యెహోవాదే అని పాడుతూ ఉంటారు ఆశ్చర్యకరంగా, కానీ యుద్ధాలు వాళ్ళే చేస్తుంటారు. దావీదు ఎంత స్పష్టముగా దేవుణ్ణి అడిగి జవాబు పొందాడు. ఇదిగో ఆయన పాదాల చప్పుడు నీకు ముందుగా వినపడినప్పుడు నువ్వు యుద్ధానికి బయలుదేరు అంటాడు. అంటే దేవుని యొక్క పాదాల శబ్దం. అంటే భక్తుల జీవితాలను మనం తరచి చూస్తే యెహోవా అనుమతించినటువంటి యుద్ధాల్లో, దేవుడు తోడై ఉండి నడిపించిన యుద్ధాల్లో జయమొందారు. ఎంత సామర్థ్యమున్నా, ఎంత ఆ ప్రజాబలమున్నా దేవుడు అనుమతించిన యుద్ధాల్లో వాళ్ళు తరిమివేయబడ్డారు. యెహోషువ గ్రంథము పదవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో, యెహోవా ఇజ్రాయేల్ పక్షముగా యుద్ధము చేసెను అన్న మాట ఉంటుంది. ఎంత ఆశ్చర్యమైన విషయం అది. భూమి పుట్టినప్పటి నుంచి ఇటువంటి వింత ఎక్కడ జరగలేదు గతంలో, ఇక ఎప్పుడూ జరగదు. ఎందుకంటే యెహోషువ ప్రార్థన దేవుడు ఆలకించి సూర్యుడు అటు గిబియోన్లోను చంద్రుడు అయ్యాలోను లోయలోను నిలుచున్నట్లుగా, అంటే ఇజ్రాయెల్ ప్రజలు శత్రువుల మీద పగ తీర్చుకునేంత వరకు అలా టైం అనేది స్తంభింపజేశాడు దేవుడు. పైగా రహస్యంగా ఆయనే ఇజ్రాయెల్ పక్షముగా శత్రువుతో యుద్ధం చేశాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పన్నెండు మాసాలు దాటొచ్చాం. ప్రతి ఒక్క బిడ్డ ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి నుంచి ఎన్ని పోరాటాలు మీరు చేశారు, ఎన్ని యుద్ధాలు మీరు దాటొచ్చారు. లేఖనం అంటున్నట్టుగా ఒకవేళ వ్యక్తిగత జీవితంలో శరీరానికి ఆత్మకు మధ్యలో కలిగినటువంటి వివాదాలు కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్యలో జరిగినటువంటి పోరాటాలు కావచ్చు, శత్రువు విర్రవీగి మీదకి వచ్చినప్పుడు జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, పునరుత్థానుడైన క్రీస్తు జయించి జయించుటకు బయలుదేరిన వాడు మనకు ముందుగా నడిచాడు కదా. చివరిగా మీ కొరకు నేను ఒక మాట చదువుతాను. యెషయా గ్రంథంలో ముప్పై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనంలో, యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చి ఉన్నాడు, తప్పించుటకై గొర్రెల కాపర్ల సమూహ సమూహము కూడిరాగా సింహము కొదమ సింహము వారి శబ్దమునకు భయపడకయు వారి కేకలకు అధైర్యపడకయు తనకు దొరికిన దాని మీద గర్జించినట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యుద్ధము చేయుటకై సియోను పర్వతం మీదికిని దాని కొండ మీదికిని దిగివచ్చును. గొర్రెల దండు మీదికి ఏదైనా సింహం వచ్చిందనుకోండి, అప్పుడు ఐదు మందో పది మందో కాపర్లు ఉంటారు, వారి చేతుల్లో కర్రలు ఉంటాయి. సింహాన్ని తోలివేయగలుగుతారా? బిగ్గరగా కేకలేస్తారు. ఆ సింహం భయపడుతుందా? దాని దృష్టి దేని మీద పెట్టిందో ఖచ్చితంగా దాన్ని వేటాడుతుంది. అలాగే ఒకడు కానివ్వండి, గుంపులు గుంపులుగా కానివ్వండి, మన మీదకి వస్తున్నటువంటి శత్రు సమూహం అంతటిని ఆయన చూస్తూ గమనిస్తున్నాడు. ఇదిగో ఈ వచనంలో నుంచి ఆయన మనతో మాట్లాడుతూ మనకు వాగ్దానం చేస్తున్నాడు. మన పితరుల ముందర నడిచి అమోరీల రాజైన సీహోనును బాషాను రాజైన ఓగును ఎలాగ ఓడించాడో, అలాగే మీ మీదకి వస్తున్న ఏ పరిస్థితి అయినా, ఏ శత్రువైనా ఆ శత్రువుకు తానే శత్రువై యుద్ధం చేసి మీకు విజయము కలగజేయునుగాక. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే అంటూ పాడుతూ ఉందాం మన పాటి మన జీవితం. ద్వితీయోపదేశ కాండం మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ప్రకారము, మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనక ఏ పరిస్థితికి భయపడకూడదని మీకు మనవి చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో పరిస్థితులు అన్నిటి మీద జయము దయచేసిన నా దేవుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా ప్రారంభ మాసం నుంచే జయ జీవితంలోనికి మిమ్మల్ని నడిపించును గాక. ఆయన వాగ్దానము మీ జీవితాల్లో స్థిరపరచును గాక. God bless you. God bless you.